Nellore నగరంలోని స్థానిక పరమేశ్వరి నగర్ నందు జామినియా మసీదుకు చెందిన వక్ఫ్ బోర్డు స్థలం నందు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్పీ పార్టీ ముస్లిం మైనార్టీ నాయకులు షేక్ సిద్దిక్ గారు మీడియాతో మాట్లాడుతూ, నిన్నటి రోజున రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ స్థలం కాపాడే ప్రయత్నంగా చుట్టూ ప్రహరీ గోడ నిర్మిస్తున్నామని అన్నారు. గతంలో నెల్లూరు నగరంలో వక్ఫ్ బోర్డుకు సంబంధించి స్థలాల్లో ఇదే విధంగా శుభ్రపరిచి వేరే వారికి అమ్మడం, ముస్లింలకు కాకుండా వేరే వారికి కేటాయించిన సందర్భాలు ఉన్నాయి కాబట్టి ప్రజలలో ఉన్న అనుమానం ఏర్పడింది. అందుకని ఈ స్థలంలో మసీదు మరియు శ్మశానం ఏర్పాటు చేయాలని అందరూ కోరుకుంటున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్ మస్తాన్, మాజీ deputy mayor Khaleel Ahmed, corporator Karimulla, Sameer Khan, Ziaul Haq తదితరులు మైనార్టీ నాయకులు, స్థానికులు పాల్గొని మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం ముస్లిం మైనార్టీ నాయకులు షేక్ సిద్దిక్ బాషా మీడియాతో మాట్లాడారు.
చెప్పాలి. కార్పొరేటర్ ఉన్నారు, ఖలీల్ భాయ్ గారు ఉన్నారు, ఇక్కడ అందరూ జియాబాయ్ ఉన్నారు, మస్తాన్ భాయ్ ఉన్నారు, సమీర్ ఖాన్, అందరూ పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు. అన్ని పార్టీ వాళ్ళతో కలిసి షాదీ మంజిల్ ఒక రౌండ్ టేబుల్ సమావేశం కూర్చోపెట్టి ఎట్ట చేయాలా ఏందని ఒక సలహా అడగాలి కదా. అట్ట కాకుండా ఎవరికి చెప్పకుండా గమ్ముగా పనులు చేసుకుంటూ ఉంటే దాని అర్థం ఏంది? ఆయన నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టి ఏం చేయాలనేది చెప్పకుండా డెవలప్మెంట్కి ఇచ్చేస్తా ఉంటారు. డెవలప్మెంట్కి ఇచ్చేయడం అంటే ఏంది? అమ్మేస్తున్నారు. డెవలప్మెంట్ అంటే ఏదైనా డెవలప్మెంట్ ఇచ్చింది రిటర్న్ ఏదైనా వచ్చింది ఆ మసీదుకి? ఎప్పుడు రాదు. అందుకని చెప్పి ఇక్కడ మనకి ఏం అవసరం లే, ఏదైనా ఉంటే అందరు కలిసి కూర్చోబెట్టి నిన్న వచ్చారు ఆయన, వస్తున్నారు, అందరు కూర్చొని మాట్లాడతామంటే ఇక్కడ వచ్చేస్తుంటాం మేము. మేము వస్తాం, జమాత్ ఇస్లాం వాళ్ళు ఉన్నారు, అహ్లే హదీస్ వాళ్ళు ఉన్నారు, ఈ సున్నీ దర్గా వాళ్ళు ఉన్నారు, అందరు వస్తారు, అందరు కూర్చొని అందరు నచ్చినట్టు చేయాలా. ఇది ఎవరబ్బా సొమ్ము కాదు కదా, మసీద్ సొమ్ము ఇది. నమస్తే, నా పేరు షేక్ సిద్దిక్, ycpమైనార్టీ జిల్లా అధ్యక్షుడిని. ఒక 10 రోజుల నుంచి జామియా మసీదు సమస్య పైన ఏదో ఒక రూపంలో ప్రెస్ మీట్లు వస్తూనే ఉన్నాయి. ఈ స్థలం మీద టీడీపీ నాయకులు కన్ను పడింది, మట్టి తోల్చి వేరే వాళ్ళకి అమ్మేయాలని చెప్పి మాకు పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది. దాని మీద మేము మాట్లాడేదానికి మొన్న వచ్చాము, 2 రోజుల ముందర వచ్చి మేము ప్రెస్ మీట్ పెట్టి అసలు మట్టి ఎందుకు తోలుతున్నారు, ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి మేము అడిగాం. అడిగి ఏదైనా ఉంటే మీరు ఇప్పుడు వక్ఫ్ బోర్డ్ చైర్మన్, స్టేట్ చైర్మన్ అజీజ్ భాయ్ కాబట్టి మీరు ఏదైనా ఉంటే సమాధానం చెప్పండి, అసలు ఏం చేస్తున్నారు ఇక్కడ అని చెప్పాము. అజీజ్ భాయ్ నిన్న వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అజీజ్ భాయ్ ఏం చెప్పారంటే, ఈ స్థలం మీద ఏం చేస్తున్నారు అది చెప్పకుండా ఈ స్థలం మట్టి తోలి పహరీ గోడ కట్టించి పెద్ద గేట్ పెట్టించి షో చేస్తామన్నారు. దాని అర్థం ఏమో ఎట్టుందంటే, ఒక అమ్మాయిని అబ్బాయిని చూసేదానికి వస్తే అమ్మాయిని రెడీ చేసి పెడతారు, ఏమని పెళ్లి కొడుకు వాళ్ళు నచ్చుతారని చెప్పి అమ్మాయిని. అలాగే ఈ స్థలం నీట్గా చేస్తే, పక్కాగా చేస్తే రిలయన్స్ కంపెనీ వాళ్ళు, డిమార్ట్ కంపెనీ వాళ్ళు, పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు వచ్చి వేల కోట్లు డబ్బులు ఇచ్చి 500 కోట్ల ఆస్తి ఇది షో చేసి అమ్మేయాలని చెప్పి చూస్తున్నారు. ఇప్పటికే కొద్దిగా అడ్వాన్స్ తీసుకున్నారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. కానీ ఇది మంచిది కాదు. బీదవాళ్ళ స్థలం, ముస్లిం స్థలం, ఇది మసీదు స్థలము. మీరు ఏదైనా చేయాలనుకుంటే ఒక మసీదు కట్టండి, లేదంటే ఒక స్కూల్ కట్టండి, బీద పిల్లకాయలు చదువుకునే దానికి మంచి కాలేజ్ కట్టండి, ఒక ఖబర్స్థాన్ కావాలా మాకు, ఇవన్నీ మాకు కావాలా. చదువు ఇస్తే అంతకంటే ఎక్కువ ఏం అవసరం లే. చదువు అవసరం, మసీదు అవసరం, ఖబర్స్థాన్ అవసరం ఇక్కడ. దాన్ని తప్పితే ఇంకోటి ఏదైనా కానీ ఇక్కడ చేస్తే అన్ని విషయాల మీద మేము ఎక్కడి దాకానే వెళ్తాం. ఎందుకంటే ఇది మా పర్సనల్ విషయం కాదు. మాకు ఏమని చెప్పడం లే, లేదా ఇంకొకరికి ఏమని చెప్పడం లే. ఇక్కడ కావాల్సింది మసీదు కావాలా, ఖబర్స్థాన్ కావాలా, ఒక పెద్ద స్కూల్ కావాలా, బీద పిల్లకాయల కోసము చదివించాలా. తలా 10 రూపాయలు డొనేషన్ చేస్తాము, అందరం కలిసి చేసి ఇక్కడ స్కూల్ కట్టుకుంటాం, మంచి స్కూల్ కట్టుకుంటాం, ఒక మంచి మసీదు కడతాము, ఒక ఖబర్స్థాన్ కావాలా, అన్ని ఇక్కడ అవసరం. అట్లా కాకుండా మేము అమ్మేస్తాము, మేము గోడ కట్టేస్తామంటే గోడ కట్టండి మంచిదే. గోడ కట్టి దాని లోపల మసీదు కావాలా, ఖబర్స్థాన్ కావాలా, ఒక స్కూల్ కావాలా. దాన్ని దాటి ఏదైనా వెళ్తే హైకోర్టుకైనా వెళ్తాము, ఎక్కడికైనా వెళ్తాం. దానికోసం ఆమరణ దీక్ష స్థలంలోనే కూర్చుంటాము. కావాలంటే ఇంకా ప్రాణాలన్నా ఇదే స్థలంలో వదిలేస్తాం మేము. మసీదు కావాలా, మసీదు కోసం ఎక్కడి దాకా వెళ్తాం. వాళ్ళు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.